Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇకప్పుడు బాగి అమర్కి ఎదురొచ్చి బాయ్ చెబుతూ ఉంటుంది. ఇక బాల్కనీలో నిలబడి ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వసే బాగి, అది నా స్థానం. ఈ పాటికి నేను అనుకున్నట్టుగా అమర్తో నా పెళ్ళి జరిగిపోయి ఉండుంటే ఇలాగే అమర్కి ఎదురొచ్చి బాయ్ చెబుతూ ఉండేదాన్ని. నా స్థానాన్ని కొట్టేస్తావు కదా, నీ సంగతి చెబుతానని చెప్పి మనోహరి కావాలని పిల్లల రూమ్కి వెళ్తుంది. పిల్లలు నిద్ర లేచి రెడీ అవుతూ ఉంటారు. ఇకప్పుడు మనోహరి బాధగా నటిస్తూ, పిల్లలు నిద్ర లేచారా? నేను నిన్న మీకు చెప్పాను కదా మిస్సమ్మ మీ అమ్మ స్థానంలోకి వచ్చేసిందని. ఈరోజు మీ అమ్మలాగా మీ నాన్న బయటకు వెళ్తుంటే ఎదురొచ్చింది. ఇప్పుడు మీ ముందు మంచిదానిలాగా నటిస్తూ మీకు దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు పిల్లలు, మిస్సమ్మ ఎంత ట్రై చేసినా కూడా మా అమ్మ స్థానంలోకి ఎప్పటికీ రాలేదు, మా చేత అమ్మ అని పిలిపించుకోలేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే మనోహరి లోపల ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మీకోసం ఎంతో కష్టపడినట్టుగా బిల్డప్లు ఇస్తూ మీకు టిఫిన్ వడ్డించడానికి మిస్సమ్మ డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు పిల్లలు కోపంగా స్కూల్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి కిందికి వస్తారు. వాళ్ళు కిందికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నీలా మాకు వడ్డించు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడు బాగి, హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్, అప్పుడే రెడీ అయిపోయారా, చాలా ఫాస్ట్గా ఉన్నారు అని చెప్పి, ఇదిగో అంజు నీ ఫేవరెట్ పూరి, అమ్ము నీకు ఇష్టమైన దోశ, ఆనంద్ నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా అని చెప్పి ఇక అలా నలుగురు పిల్లలకి కూడా వడ్డిస్తూ ఉంటుంది. బాగి అలా వడ్డిస్తూ ఉంటే పిల్లలు ఏమీ తినకుండా అలా ప్లేట్లోనే చెయ్యి కడిగేసి లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆగండి పిల్లలు, దయచేసి నా మీదున్న కోపాన్ని టిఫిన్ మీద చూయించకండి ప్లీజ్ అని చెప్పి బాగి పిల్లల్ని బతిమలాడుతూ ఉంటే ఇక పిల్లలు మాత్రం బాగి మాట వినకుండానే స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పిల్లలు బాగి పట్ల అలా ప్రవర్తించడంతో బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. పిల్లలు మిస్సమ్మ మిమ్మల్ని పిలుస్తుంది అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు ఎంత చెప్పడానికి ట్రై చేసినా కూడా పిల్లలు ఆవిడ మాట కూడా వినకుండా, నానమ్మ మాకు రేపటి నుండి నువ్వే టిఫిన్ వడ్డించాలి, నువ్వు కాకుండా వేరే ఇంకెవరు వడ్డించినా మేము తినము అని చెప్పి ఈ విషయం వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చెప్పు అంటూ వాళ్ళు కోపంగా వెళ్ళిపోతూ ఉంటారు. మిస్సమ్మ బాధపడకు, వాళ్ళ అమ్మ స్థానంలోకి నువ్వు వచ్చావని చెప్పి పిల్లలు అలా కోపంగా ఉన్నారు అంతే. ఖచ్చితంగా పిల్లలు త్వరలోనే నిన్ను అర్థం చేసుకుంటారు.
నిన్ను అమ్మ అని పిలుస్తారు, నాకు నమ్మకం ఉందమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే ఇకప్పుడు మనోహరి, ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు ఈ మిస్సమ్మను వాళ్ళెందుకు అమ్మ అని పిలుస్తారు? ఆరు స్థానం వాళ్ళ గుండెల్లో ఉంది, అటువంటిది ఆరుని అంత త్వరగా మర్చిపోయి ఈ మిస్సమ్మను అమ్మ అని ఎందుకు పిలుస్తారని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మగారు, చూడు మనోహరి, కంటేనే అమ్మ అయిపోరు, పిల్లల్ని ప్రేమగా కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్న ఈ మిస్సమ్మ పిల్లలకు తల్లి ఎందుకు కాకూడదు అని చెప్పి నాకు మిస్సమ్మ మీద నమ్మకం ఉంది. ఏదో ఒకరోజు పిల్లలు తప్పకుండా మిస్సమ్మని అర్థం చేసుకుంటారు, తనని అమ్మ అని పిలుస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో రామ్మూర్తి మంగళ ఇద్దరూ కూడా గేట్ ఓపెన్ చేసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటారు. రామ్మూర్తి లోపలికి రాగానే గార్డెన్లో అంతా కూడా ఎవరి కోసమో వెతుకుతూ ఉంటాడు. గతంలో ఆరు తనని పలకరించినట్టుగా అనిపించిన విషయాలన్నీ కూడా రామ్మూర్తి గుర్తు చేసుకొని ఇక అలా ఆరు ఎలా ఉన్నారండి, అయ్యో నేను ఇక్కడ ఉన్నట్టుగా మీకు తెలియడం లేదా, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి అలా నవ్వుతూ పలకరించిన విషయాలు ఇవన్నీ కూడా రామ్మూర్తి గుర్తు చేసుకుంటాడు. ఏంటయ్యా ఎవరి కోసం వెతుకుతున్నావు, ఉదయం నుండి చూస్తున్నాను, ఏదేదో మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు, ఏమైంది నీకని చెప్పి మంగళ రామ్మూర్తిని అడుగుతూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి, ఏం లేదే, ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా పెద్ద కూతురు ఇక్కడికి వచ్చి నన్ను పలకరించినట్టుగా అనిపించేది, కానీ ఈరోజు ఏదో తెలియని లోటు కనిపిస్తుంది. నా పెద్ద కూతుర్ని నా నుండి ఎవరో శాశ్వతంగా దూరం చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో మంగళ, ఇదేంటి ఉన్నట్టుండి ఇంత సడన్గా ఈయన ఎమోషనల్ అయిపోతున్నాడు, కొంపదీసి నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి మంగళ మనసులో అనుకుని, ఏమయ్యా ఇక్కడే ఉండిపోతావా లేదంటే అసలు విషయం మాట్లాడడానికి లోపలికి వస్తావా అని చెప్పి మంగళ రామ్మూర్తితో అంటూ ఉంటే పదవే అని చెప్పి రామ్మూర్తి బాధగా మంగళాన్ని తీసుకొని అమరి ఇంట్లోకి వస్తాడు. ఇక రామ్మూర్తిని చూడగానే బాగి నాన్న అంటూ రామ్మూర్తిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎలా ఉన్నావమ్మా అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటే బాగానే ఉన్నాను నాన్న అని చెప్పి బాగి తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. సార్ లేరా అమ్మా అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటే లేదన్నయ్య గారు ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు రామ్మూర్తి, అవునా అమ్మ, అబ్బాయిని అమ్మాయిని మా ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చామా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, ఎట్టి పరిస్థితుల్లోనూ అమర్ని ఆ మిస్సమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఆపాలి. లేదంటే ఈ మిస్సమ్మ అమర్కి ఏదో ఒకటి చెప్పి మాయ చేసి మంచిగా చేసుకుంటుంది అని చెప్పి వీళ్ళిద్దరిని ఎట్టి పరిస్థితుల్లోనూ కలవనివ్వకూడదు. వీళ్ళని విడగొట్టాలంటే అమర్ని ఆ ఇంటికి వెళ్ళనివ్వకుండా చేయాలని చెప్పి మనోహరి, అమర్ మూడ్ అసలే బాగోలేదు, తనకిష్టం లేకుండా ఈ పెళ్లి జరిగిందని చెప్పి అమర్ చాలా కోపంగా ఉన్నాడు. అటువంటిది మీతో పాటు రావడానికి ఒప్పుకుంటాడని మీరు ఎలా అనుకుంటున్నారు అంకుల్? దయచేసి మీ ప్రయత్నం మానుకోండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా, అమ్మ మనోహరి, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పెళ్లి తర్వాత అత్తగారింటికి వెళ్ళడం సాంప్రదాయం. వాళ్ళు సాంప్రదాయంగా అల్లుణ్ణి కూతుర్ని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చారు. వాణ్ణి ఒప్పించి పంపించే బాధ్యత నాది అన్నయ్య గారు, నేను పంపిస్తాను అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు మాటిస్తూ ఉంటారు. దాంతో రామ్మూర్తి చాలా సంతోషపడిపోతూ ఉంటే ఇకప్పుడు మనోహరి, ఈ ముసలోళ్ళేంటి ఇంతలా రెచ్చిపోయి ఆ మిస్సమ్మకు సపోర్ట్ చేస్తున్నారు, ముందు వీళ్ళను కట్ చేయాలి, అప్పుడు కానీ అమర్ బాగీలను నేను దూరం పెట్టలేను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మనోహరి సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత, అమ్మగారు ఇక్కడంటే మీరు ఫస్ట్ నైట్ జరగకుండా ఆపగలిగారు, కానీ ఒకవేళ అయ్యగారు ఆ మిస్సమ్మతో వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ మీరేమీ చేయలేరు కదా, మీరు వాళ్ళతో కలిసి ఆ ఇంటికి వెళ్ళలేరు కదా అని చెప్పి ఏదో ఒకటి ప్లాన్ చేయండి అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయం గురించే ఆలోచిస్తున్నానే అని చెప్పి మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గదిని సర్దడం కోసం అని చెప్పి బాగి ఆ గదిలోకి వెళ్తుంది. పిల్లల గది సర్దుతూ ఉండగా అంజలి వేసిన డ్రాయింగ్ బాగీకి కనిపిస్తుంది. ఇదేంటి ఈ డ్రాయింగ్ ఇక్కడుంది? ఇది అక్క వాళ్ళ పాప వేసిన డ్రాయింగ్ కదా, ఈ డ్రాయింగ్ని నేను చాలా రోజులు డీపీగా కూడా పెట్టుకున్నాను అని చెప్పి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే ఈ ఇల్లు అక్క వాళ్ళ ఇల్లా? అక్క సడన్గా నాకు ఫోన్ చేయకపోవడానికి కారణం తను చనిపోవడమా అని చెప్పి, లేదు లేదు అక్క చనిపోయి ఉండదు, ఏదో ఈ డ్రాయింగ్ పొరపాటున ఇక్కడికి వచ్చుంటుంది, లేదంటే పిల్లల్లో ఎవరికైనా అక్క వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్ అయి ఉంటారు, వాళ్ళు ఈ డ్రాయింగ్ని వీళ్ళకి ఇచ్చుంటారు అని చెప్పి బాగి వెంటనే ఆ డ్రాయింగ్ని తీసుకువెళ్ళి అమర్ వాళ్ళ అమ్మగారితో, అత్తయ్య గారు ఈ డ్రాయింగ్ ఎవరు వేశారని చెప్పి అంటూ ఉంటే, ఇదా అంజు పాప వేసింది, అంజు పాపకి చిన్నప్పటి నుండి డ్రాయింగ్స్ వేయడం అంటే చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.
ఇక అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ, అత్తయ్య గారు నేను వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా అక్క ఫోటోని చూడలేదు, ఒకసారి అక్క ఫోటోని నాకు చూపిస్తారా అని చెప్పి ఇక అలా బాగి ఎమోషనల్గా అమర్ వాళ్ళ అమ్మగారిని అడుగుతూ ఉంటే, రా మిస్సమ్మ స్టోర్ రూమ్లో ఉంది చూపిస్తాను అని చెప్పి స్టోర్ రూమ్ వైపు తీసుకువెళ్ళి ఆరు ఫోటోని బాగీకి చూపించడంతో బాగి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్ ఇంటికి వస్తాడు. ఈవిడ చనిపోయిందా అని చెప్పి బాగి అలా అంటూ ఉంటే, ఏమైంది మిస్ అమ్మ, ఇప్పటి వరకు నువ్వు మా కోడలి ఫోటో చూడలేదు కదా, అయినా మా కోడలికి నీకు ఇప్పటి వరకు పరిచయమే లేదు, ఎందుకు తనని చూసి అలా అంటున్నావని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి, అక్కతో నేను చాలా రోజులుగా మాట్లాడుతున్నాను, ఈరోజు ఉదయం కూడా అక్క నాతో మాట్లాడింది, నేను ఎప్పుడూ కూడా పక్కింటి ఆవిడ నాతో మాట్లాడుతూ ఉంటుందని చెప్పేదాన్ని కదా, ఆ పక్కింటి ఆవిడ ఈవిడే అని చెప్పి బాకీ అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న రామ్మూర్తి వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మొత్తానికి అలా బాగి అయితే అంజు వేసిన డ్రాయింగ్ వల్ల ఆరు గురించి నిజం తెలుసుకుంటుంది.